హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ Dhatri Pulicharla. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఒక ఈవినింగ్ మిల్లీ వ్లాగ్. వెదర్ చూసారా ఎంత కూల్గా ఉందో. సో ఆ వెదర్ చూసి నాకు బయటకు వెళ్ళాలనిపించింది. సో మేము అందరం కలిసి బయటకైతే రైడ్కి వెళ్ళాము. అలా ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉండగా ఈ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కనిపించింది. ఇది ఎప్పటి నుండో జరుగుతుంది, బట్ ఇంకా ప్రాసెస్లోనే ఉంది. ఇది ఎప్పటికైద్దో ఏంటో. అలా చల్లని వెదర్లో ఈ కంకులు తిందామని వచ్చేసాం. వేడి వేడిగా ఒక మొక్కజొన్న పొత్తు తీసుకుని తింటూ ఉంటే ఆ వెదర్లో బా ఎంత బాగుందో. సో దాని తర్వాత ఫిష్ పులుసు చేసుకోవాలనిపించింది. ఈ స్నేహ అనే లైవ్ ఫిష్ దగ్గరికి అయితే వెళ్ళాం. సో ఇలా ఫ్రెష్గా తీసుకుని కొట్టించుకుని ఫిష్ కర్రీ అయితే చేసుకున్నాం. టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. This is made by me, so అందుకే బాగుంది.
నాకేం
పెద్ద వంటలు రావు, కానీ నాకు ఈ curry my best friend Shravani అయితే నేర్పించింది. సో తను చెప్పినట్లుగానే ఎప్పుడూ చేస్తూ ఉంటాను, బాగా వస్తుంది.
ఇక్కడ వరకు.
వచ్చిన వీడియో చూసావు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా, do subscribe.